Vande Mataram. నేను మీ journalistnavatha. Welcome to R Voice. నేను ఏం మాట్లాడా ముందుగా నేషనల్ ఛానల్కి సంబంధించి వచ్చిన న్యూస్ చూపిస్తా, చూపించిన తర్వాత మనం మాట్లాడుకుందాం.
Odisha. A Muslim woman has accused certain organizations of providing financial incentives, up to ten lakh rupees per marriage, for marrying Hindu women.
చూసారు కదా, ఇది ఒడిశాలో జరిగింది. ముందు ఆ ముస్లిం మహిళకి ఆడపిల్లలందరి తరపున ధన్యవాదాలమ్మా. ముస్లింలలో మహిళలు పడకింటి సుఖం ఇవ్వడానికి వంటింట్లో కుందేలుగా ఉండాలి, పైనుంచి కింది వరకు కప్పుకొనే ఉండాలి అని షరియా చట్టము అంటూ కొందరు మీ మీద ఒత్తిడి తీసుకురావడానికి ప్రయత్నం చేస్తున్నా, అందులో కొందరు చేస్తున్న తప్పిదాలను ధైర్యంగా బయటకు వచ్చి చెప్తున్నారు చూడండి. నిజంగా మీరు ఆదర్శవంతమైన మహిళలు. ఈరోజు ఒక ముస్లిం వ్యక్తి భార్య బయటికి వచ్చి నిజాలు చెప్పకుంటే వాడి చేతిలో ఎంతోమంది ఆడపిల్లలు బలైపోయేవారు. ప్రతి హిందూ ఆడపిల్ల తప్పకుండా చూడాల్సిన వీడియో ఇది. ఒడిశాకు చెందిన ఒక ముస్లిం మహిళ తన భర్తపై సంచలన ఆరోపణలు చేస్తూ పోలీసులను ఆశ్రయించింది. తన భర్త హిందూ అమ్మాయిలను ప్రేమ పేరుతో మోసం చేస్తున్నారని, ఇందుకోసం కొన్ని ముస్లిం సంస్థలు హిందూ అమ్మాయిలను ప్రేమ పేరుతో మోసం చేస్తున్నాడు, అలా చెయ్యమని కొన్ని ముస్లిం సంస్థలు అతనికి ఒక్కో పెళ్లికి పది లక్షల రూపాయలు ఇస్తున్నాయని ఆరోపించిండ్రు. విన్నారా? ఒక ముస్లిం వ్యక్తి ఒక హిందూ అమ్మాయిని ప్రేమ పేరుతో నమ్మించి పెళ్లి చేసుకుంటే ఒక్క హిందూ అమ్మాయిని చేసుకున్నందుకు పది లక్షల రూపాయలు ఇస్తున్నాయట కొన్ని ముస్లిం సంస్థలు. ఇక నిందితుడి పేరు సైజుద్దీన్ ఖాన్. ఇతను కేంద్రపడా జిల్లా జమ్దర్ గ్రామంలో ఉంటారు. ఆయన భార్య పేరు ఫరాదా ఖటూన్. సైజుద్దీన్ ఖాన్ భార్య పేరు ఫరాదా ఖటూన్. ఈమె మొదటి భార్య. అంటే వీడికి ఎంతమంది పిల్లాలో చూడండి, ఎంతమంది హిందూ అమ్మాయిల జీవితాలను నాశనం చేసిండో చూడండి. నిందితుడు తనకు పెళ్లి కాలేదని చెప్పడం, హిందూ అమ్మాయిల్ని ట్రాప్ చేయడం, పెళ్లి చేసుకోవడం. ఇక హిందూ అమ్మాయిని మతం మార్చి పెళ్లి చేసుకున్నందుకు గాను ఇప్పటికి ఇరవై లక్షల అతనికి వచ్చినాయి అని వాళ్ళ భార్య డైరెక్ట్ చెప్పింది. అంటే ఇద్దరు హిందూ అమ్మాయిలు చేసుకున్నాడు, ఇరవై లక్షల రూపాయలు వచ్చినాయి. ప్రతిసారి హిందూ అమ్మాయితో పరిచయం చేసుకోవడం, నాకు పెళ్లి కాలేదు అంటాం, ప్రేమ పేరుతో చూపించడం, ఆ తర్వాత అమ్మాయిని మతం మార్చడం, పెళ్లి చేసుకోవడం, చేసుకుని ఆ పోరిని వదిలేయడం. ఎందుకంటే అమ్మాయికి అప్పటికే మతం మార్చేయంగానే వాళ్ళ లెక్క ప్రకారం తలాక్ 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 అంటే పట్టు కదా, దాని జీవితం నడి రోడ్డు మీదకి రావడం. ఈడు అప్పటిదాకా అమ్మాయిని ఎంజాయ్ చేస్తాడు, ఆ తర్వాత పది పది లక్షలతో ఎంజాయ్ చేస్తాడు. ఈ పది లక్షల్లో మళ్ళీ ఇంకో లక్ష ఖర్చు పెట్టి ఓ సెల్ ఫోను, నాలుగు డ్రెస్సులో గురించి ఇంకో హిందూ అమ్మాయిని పటాయించడం, ఇదే వీడు చేసే పని. ఈ విషయాన్ని ఆయన భార్యే బయటకు వచ్చి చెప్పింది. కేంద్రపడా ఎస్పీ సిద్ధార్థ్ కటారియాకు ఫరీదా ఫిర్యాదు చేయగా పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. ఇది ఒడిస్సాలో పెను సంచలనం రేపుతున్న లవ్ జిహాద్ వ్యవహారం. ఇప్పుడు దేశవ్యాప్తంగా దీని మీద చర్చ మొదలైంది. ఒక ముస్లిం మహిళే తన భర్త చేస్తున్న అక్రమాలను బట్టబయలు చేయడం ఇక్కడ మనం గుర్తించాలి. హిందూ యువతలను ట్రాప్ చేయడానికి తన భర్తకు లక్షల రూపాయల సుపారీ అందుతోందని ఆమె పోలీసులకు ఫిర్యాదు చేసింది.
saijuddin Khan అనే వ్యక్తి, అతని భార్య ఫరాదా ఖటు ఈ విషయాలు చెప్పింది. రెండు వేల ఇరవైలో ఫరాదాను పెళ్లి చేసుకున్న సైజుద్దీన్ ఒక బాబు పుట్టిన తర్వాత ఆమెను వదిలేశాడు. అయితే అతను కేవలం ఆమెనే కాదు, తను బ్రహ్మచారిణి అనే అబద్ధం చెప్పి పలువురు హిందూ యువతులను ప్రేమ పేరుతో మోసం చేసినట్లు ఫరీదా బయటపెట్టింది. ముఖ్యంగా హిందూ యువతులను వివాహం చేసుకుంటే ఒక్కో ముస్లిం సంస్థ అంటే ఒక్కో హిందూ అమ్మాయికి కొన్ని ముస్లిం సంస్థలు పది లక్షల రూపాయల ఆర్థిక సహాయం ఇస్తున్నాయి. ఇప్పటికి ఇద్దరు హిందూ అమ్మాయిలు పెళ్లి చేసుకున్నాడు నా మొగుడు, ఇరవై లక్షలు తీసుకున్నాడు అని ఎస్పీకి ఫిర్యాదు ఇచ్చింది. డబ్బు తీసుకోగానే ఆ అమ్మాయిల్ని వదిలేస్తున్నాడు అని కూడా చెప్పింది. ఇక దీని మీద ఎస్పీ సిద్ధార్థ కటారియా కేసు నమోదు చేశారు. ఆ బాధితురాలికి అండగా నిలుస్తానని మాట ఇచ్చారు. బాధితురాలు ఇచ్చిన బ్యాంక్ అకౌంట్ల ఆధారంగా దీనికి సంబంధించిన ఆరా తీస్తున్నారు పోలీసులు. ప్రస్తుతం ఈ కేసు ఒడిశాలో తీవ్ర దుమారం రేపుతుంది. ఇలాంటి సంస్థాగత మత మార్పిడులు మరియు మోసపూరిత వివాహాలపై కఠిన చట్టాలు తేవాలని స్థానికులు డిమాండ్ చేస్తున్నారు. ఇప్పటికైనా హిందూ అమ్మాయిలు కళ్ళు తెరవండి. అమ్మా, నీ మీద ఆడికి ప్రేమ కాదు, నీ ఒంటి మీద కామం, ఆడికొచ్చే పది లక్షలు, దీనికోసం నీ జీవితాన్ని నాశనం చేస్తాడు. తెలుసుకో, ఇంకా తెలుసుకోకుంటే చచ్చిపో. నాకు ఇంతకంటే ఏం చెప్పాలనిపించట్లే. కానీ కొన్ని ముస్లిం సంస్థలు ఇప్పుడు చెప్పండి, కుహానా కమ్యూనిస్టులు, కుహానా మేధావులు, కుహానా మానవ హక్కులు, లేకపోతే మహిళా సంఘాలు, లవ్ జిహాద్ నిజమట ముస్లిం మహిళ బయటకు వచ్చి చెప్తుంది. కొన్ని ముస్లిం సంస్థలు పది లక్షల కానీ హిందూ ఆడపిల్లల జీవితాలని వెల వేస్తోంది, రేటు కడుతోంది అని చెప్తోంది. నోరు తెరిచి ఇప్పుడైనా మాట్లాడండి, లేకపోతే మీ మీద ఉన్న విలువ ఆయంత తూ అనేలాగా చేస్తుంది. అవునంటారా కాదంటారా? మీ అభిప్రాయం ఏంది? కామెంట్ సెక్షన్లో పెట్టండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అండ్ రోజు చెప్తుందనండి, R voice R voice political రెండు మన ఛానల్సే. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షన్ ఈ ఛానల్స్కి కొండంత బలాన్ని ఇస్తుంది, నిజాన్ని నిర్భయంగా చెప్పే ధైర్యాన్ని ఇస్తుంది. Are voice content చాలా బాగుంది, సమాజానికి, దేశానికి, ధర్మానికి ఉపయోగపడుతుంది అని ఆలోచించే వాళ్ళు మీకు తోచిన ఆర్థిక సహాయం చేసి ఈ ఛానల్ని నిలబెట్టండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.